నెట్ కావాలమ్మా, రీఛార్జ్ చేయాలా? అన్నలేడా? అంటే ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడింది వీడియో తీసావా? దడుచుకొని ఉంటారు. So hi friends, welcome to my channel Laddu Reddy. So కొంతమంది కామెంట్స్ లో అడుగుతున్నారు, ఏంటక్క ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, రోజు పెడతానన్నావు కానీ కొంతమంది అయితే రోజు వీడియో పెట్టకపోతే తందామని కూడా కామెంట్ పెట్టారు. సో చాలా thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. ఏమైందంటే మొన్న టూర్కి వెళ్ళాను కదండి, ఒక 1 వీక్ కాంచీపురం వెళ్ళొచ్చే తలకి ఏమైందంటే ఫుడ్ పాయిజన్ అయిందండి. సో కొంచెం ఫుడ్ అంటే నేను కొంచెమే తిన్నాను కానీ ఫుడ్ పాయిజన్ అయింది బయట ఫుడ్ తినడం వల్ల. అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి 6 రకాల టాబ్లెట్లు వేసుకున్నా తెలుసా నేను. ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నాను అసలు అయితే ఫేస్ అంతా పీక్కపోయింది. నిన్నైతే నేను ఏదో కళ్ళ చిదంబరం మూవీలో కళ్ళ చిదంబరం లాగా అయిపోయి కళ్ళని లోపలికి పోయి. సో ఫిల్టర్ ఉంది కాబట్టి మీకేం డిఫరెన్స్ కనిపించదులేండి, లేకుంటే మీరు కూడా అయ్యో లడ్డు చిక్కిపోయావు అనేవాళ్ళు. సో మీకు ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు కాబట్టి అనలేరు. నేను ఇక్కడి నుంచి అండ్ ఇంకొక విషయం ఏంటంటే అక్కడి నుంచి రాగానే సిక్ అయ్యాను, అట్లా ఒక 1 or 2 days పట్టింది. ఇంకొక విషయం ఏంటంటే రాజు వీడియోస్ తీయడానికి కొంచెం కెమెరా పట్టుకుంటాడు కదా, రాజుకి ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయాక స్టాక్ మార్కెట్ స్టెబిలిటీ వస్తుంది కాబట్టి తను ట్రేడింగ్ చేస్తున్నాడు. సో బిజీగా ఉంటున్నాడు కాబట్టి నేను వీడియో తీయలేకపోతున్నాను. అందుకని చెప్పి ఒక పక్కన ఒక పాప ఉంటే ఆ పాపని తీసుకొచ్చా, హాయ్ చెప్పురా. సో ఆ అమ్మాయేనండి, మాట్లాడొద్దని చెప్పినాను, ఎందుకంటే మళ్ళీ మాట్లాడితే లేనిపోయిన క్రెడిట్స్ ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం అని చెప్పేసి. సో తనకి మూకీ యాక్షన్ అనమాట, డైరెక్టర్ డైలాగులు రాయలేదు, సో కామ్ గానే ఉంటాది. సో లడ్డు ఏంటి ఇంత పెద్ద లడ్డు బాక్స్ పక్కన ఉంది అనుకుంటున్నారేమో, నేనేనండి కూలర్ కొనుక్కొచ్చుకున్నా. ఎవరైతే నాకు గిఫ్ట్ ఇవ్వలేదండి, నా ఓన్ మనీతో తెచ్చుకున్నా. That half money ఇచ్చాను. ఈ కింద కూలర్ కి వీల్స్ ఉంటాయి కదా, వీల్స్ బిగించడానికి మెకానిక్ ను పంపిస్తా అన్నాడు. సో ఆ మెకానిక్ ను పంపించాకే నీకు మిగతా సగం డబ్బులు ఇస్తా, లేకుంటే ఇయ్యనని చెప్పాను. సో ఇప్పుడు ఆ మెకానిక్ వచ్చి బిగిస్తే మిగతా సగం డబ్బులు ఇస్తా, లేకుంటే లేదు. ఓ ఇప్పుడైతే happy birthday to me. So cake లాగా కూలర్ కట్ చేస్తాను. సో ఏందో పేపర్ పెట్టారు. ఇంట్లో ఏంటంటే టేబుల్ ఫ్యాన్ ఉందండి, కానీ అదేంటంటే సౌండ్ బాగా వస్తుంది. సో ఆ సౌండ్ కి పడుకోలేక, అండ్ కూలర్ అయితే ఇంకొంచెం బెటర్ గా గాలి వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి పర్సనాలిటీకి తగ్గట్టుగా పెద్దగా తెచ్చుకున్నాను. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది కూలరు డిప్ప. వచ్చిందా? ఏ కలర్ వచ్చిందో కూడా తెలియదే. ఏంది ఇది? కోసేద్దాం దీన్ని. సో నిద్ర లేగలేదు, మళ్ళీ లోపలికి వెళ్ళింది మహిళా లోకం. ఇప్పుడు కట్ చేద్దాం, ఎందుకంటే రాలేదు కాబట్టి. మనకి అత్తతో ఏం పని ఉంటుంది, కోసేస్తే అదే సరిపోతుంది. ఇప్పుడు కింద కొంగింది మహిళా లోకం, పక్కకి వెళ్ళింది అత్త. చూడండి ఏ కలర్, ఎదురుందా వెనకుందా? ఏది? ఓ వెనక పట్టింది, ముందు పట్టి చూపిస్తా ఉండండి. అయ్యయ్యో, ఓరే ఇడమ్మ బడవ, బ్లాక్ వచ్చిందా? సర్లే పర్లేదులేండి, నలుపు కూడా మంచిదే అంటారు. సో కలర్ కాదండి మనకి కంటెంట్ ఇంపార్టెంట్. సో అందుకని ఏదైనా పర్లేదులేండి. అమ్మయ్యా బాబోయ్, దీన్ని అన్బాక్సింగ్ చేసేలోపు నేను అన్బాక్స్ అయిపోయేటట్టున్నానే. అంతా బానే ఉంది కానీ దీని ఎదురు డిప్ ఎట్ట ఓపెన్ చేయాలో రావట్లా. నాకు ఏసీ వాడడం వచ్చు కానీ కూలర్లు ఇప్పుడు అప్డేట్ అయినట్టున్నాయి. సో నాకు తెలియదండి, నేను ఎప్పుడెప్పుడెప్పుడో నాకు ఊహలు కూడా సరిగ్గా లేని టైంలో కూలర్ ఉంది, దాన్ని పక్కన పడేసి మా నాన్న ఏసీ తెచ్చాడు. సో అప్పటి నుంచి ఏసీ రిమోట్ వాడడం తప్ప కూలర్ వాడడం రాలా. ఇదేందో లెగోకోకుండా ఉంది, గట్టిలా తిరిగిపోతుంది. ఇప్పుడు ఎట్లాగో మెకానిక్ వస్తాడు కదా, అన్నతో అన్న అనుకుంటాడు ఈ అక్క ఎక్కడి నుంచి వచ్చిందబ్బా, ఫారెస్ట్ నుంచి వచ్చిందేమో, కుక్కు అనుకు ఫారెస్ట్ నుంచి వచ్చింది, కూలర్ ఓపెన్ చేయడం కూడా రావట్లేదు అనుకుంటాడు. కానీ అసలు మ్యాటర్ తెలియదు కదా ఆయనకి. సో పర్లేదు, అన్నని అడిగి ఓపెన్ చేస్తా. నాకైతే ఓపెన్ అవ్వట్లేదండి, ఇది నిజంగానే ఓపెన్ అవ్వట్లా. ఏ పైన ఉండు, ఓపెన్ అయిందా? ఏంది ప్లగ్ పడితే ఓపెన్ అవుతుందంట, ఇప్పుడే మా చెల్లి చెప్పింది నాకు. ఒకసారి నిజంగానే ప్లగ్ పెడితే ఓపెన్ అవుతుందా? ఇదేందిరా కొత్త సిస్టమా, కూలర్లు అప్డేట్ అయ్యాయా? నాకు తెలియదే, ఉండండి చూద్దాం. మనం వెనకబడి ఏసీ దగ్గరే ఉండిపోయినాము. సో కూలర్లు అప్డేట్ అయ్యి ముందుకు పరిగెత్తాయంట, నాకు తెలియదు. సో ప్లగ్ పెట్టి చూస్తా, అందలేదే ప్లగ్, ఉండి కూలర్ ఎత్తుకొని పోతా. లావుగా ఉంటే ఇదే అడ్వాంటేజ్, అన్నీ ఇడ్చుకొని పోవచ్చు. కరెంట్ ఉందా ఇంతకీ? ఏంది ఆన్ కదా, కరెంట్ లేదు. ఏంటి కరెంట్ లేదా? లైట్లు ఎలగల, ఉండు ఫ్యాన్ తిప్పి చూద్దాం. ఓయ్ ఓపెన్ కాల, గాలి వస్తుంది కానీ ఏంది ఇది? ఇప్పుడు ఓపెన్ అయిందా? ఓపెన్ కాల, అదేంది? ఏందిరా కూలర్ ఓపెన్ కావట్లా? నేను పడే పాటలు కుక్కో. ఓ ఏ కదులుతుంది, ఓపెన్ అయిందారా? ఓపెన్ అయింది, ఓపెన్ అయిందంట. సో అమ్మయ్యా, ఒరే ఇది మళ్ళీ పైన ఓపెన్ అవ్వాల, రెండు ముక్కలా ఇది? ఉండు ఉండు ఎట్టనాలరా సామి, ఎరక్కోకుండా. అమ్మయ్యా, కూలర్ రిపేర్ చేసే మెకానిక్ ముందు పరువు పోకుండా వీల్స్ బిగించే ఆయన ముందు నేనే ఓపెన్ చేసి పెట్టుకున్నా. ఇంకా దీన్ని పొరపాటును కూడా క్లోజ్ చేయను, ఎందుకు వచ్చిన గొడవ నాకు, ఇట్లాగే పెట్టుకుంటాను నేను. ఇప్పుడు ఆన్ చేస్తా, గాలికి ఎగిరిపోతారు చూడండి, వీడియో చూసే వాళ్ళందరూ కన్ఫామ్గా ఎగిరిపోతారు. ఎగురుతుంది, కొట్టుకొని పో, నేను కొట్టుకొని పోవాలా, గాలి బాగా వస్తుంది కదా. సో ఏంటంటే ఇక్కడ ఈ చుట్టూరు గ్రీన్ గా కప్పేసినట్టు కనిపిస్తుంది కదండి. సో ఇక్కడ ఆడ వాష్రూమ్ దాకా మొత్తం అట్లాగే మొత్తం కప్పేసింది అనమాట. సో ఇది మొత్తం నేను క్లీన్ చేయించాను, నేనైతే చేయలేనులేండి, నేను చేస్తే చచ్చిపోతాను. ఇద్దరు కూలోళ్ళకి మనీ ఇచ్చి చేపించాను, మొత్తం నీట్ గా చేపించాను. అండ్ ఈ చెట్టు కూడా ఏంటంటే కొట్టేపిచ్చానండి. క్రేన్తో లేపేపిద్దాం అనుకున్నాను కానీ లేదు. సో ఈ వంకాయ మొక్కలు చూసారా, ఇవి పోయిన సంవత్సరం నాటిన మొక్కలండి. దీంతో పాటు నాటిన టమాటాలు సచ్చాయి, దాన్ని ఏమంటారు క్యాలీఫ్లవర్లు సచ్చాయి, పుచ్చకాయలు సచ్చాయి. కానీ ఇది మాత్రం సావలేదు. చింత చచ్చినా పులుపు చావనన్నట్టు అన్ని చచ్చినా ఈ వంకాయ చావలేదు. ఇంకొక మ్యాటర్ ఏంటంటే వీడియో తీయడానికి వచ్చింది, కెమెరా పట్టుకోవడానికి వచ్చి మంచి అక్క అక్క వంకాయ చెట్టుకి వంకాయ ఉంది అక్క అనింది. ఎక్కడా ఎక్కడా అన్నాను. ఏడ ఏది ఏడుంది చూడండి, ఏడ చేయి బట్టి చూపించినా కూడా మళ్ళీ వీడియో తీసేటప్పుడు కనపడట్లా. సో గుడ్డిలో నెంబర్ 1 గుడ్డిదాన్ని. మరి నేను పొలానికి వెళ్ళి ఏ పాముని కసక్కని దొక్కుతానని భయంతో చచ్చిపోతాను. ఎదురున్నాయి కూడా కనిపించేసావు. సో ఇప్పుడు ఒక పెద్ద దుబ్బ వంకాయ వచ్చింది. అండ్ చూడండి ఫ్లవర్స్ మొత్తం పూతొచ్చాయి, చెట్లు అన్నిటికీ పూతున్నాయి, పిందెలు వస్తున్నాయి. సో ఈ సంవత్సరం కూడా వంకాయలను బలంగా తినొచ్చు అనమాట. టేస్ట్ ఎంత బాగుందండి నిజంగా. అయితే మా ఇంటి దగ్గర అయితే ఈ వంకాయ కాకుండా నల్ల వంకాయలు ఉంటాయి కదా, సో నల్ల వంకాయ వచ్చింది, ఒకే ఒక వంకాయ, దాంతో చట్నీ చేశాను. ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. సో ఏమైనా మనం న్యాచురల్గా పురుగుల మందు లేకుండా పండించుకుని వాటి రుచే వేరనమాట. సో చాలా ఎంజాయ్ చేశాను. ఈసారి కూడా బాగా తినాలి బలంగా. ఇది చూడండి, ఈ చెట్టునైతే ఈత చెట్టునైతే కొట్టేపిచ్చాను. మొన్న అయితే క్రేన్ వచ్చిందండి ఇక్కడ వర్క్ చేయడానికి. సో దాంతో నెట్టేపిద్దాం, మొత్తం దొబ్బేపిద్దాం అనుకున్నాను, కానీ దొబ్బేపించలేదు. సో అంతవరకు అయితే నరికిచ్చాను మొన్న ఇదంతా క్లీన్ చేసినప్పుడు. కరేపాకు చెట్టు, సో మా కరేపాకు మేమే తింటాం. బుజ్జి కరేపాకు, తల్లి కరేపాకు చెట్టు, పిల్ల కరేపాకు చెట్టు. ఏం మ్యా అట్ట చూస్తున్నావు? సో ప్రపంచం అంతా తిరిగిన పక్షి తన గూటికి తాను చేరినట్టు నేను కూలర్ దగ్గరికి వచ్చానండి. ఇక్కడే ఫిల్టర్ బాగా కనిపిస్తుంది, ఎక్కడ కనిపించట్లేదు. That is the main reason. And మీకు ఒకటి చూపిస్తా చూడండి, పెద్ద బాండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి బాగా పెద్ద పెద్ద వంటలు చేయాలి. దీన్ని ఎవరు ఉల్లిపాయలకు మహి ఉల్లిపాయలకు ఎవరైనా వేసుకుంటారని సుత్తాండు. ఈడ పిల్లలు మామూలు కాదు, బకెట్లో వేసుకుంటున్నారు. సో ఇది దొరికిందని చెప్పి ఉల్లిపాయలు ఒకటే పర ఒక 10 కేజీలు ఎత్తుకోవచ్చు అని తీసుకుంటారు. ఉల్లిపాయలు అసలు రేట్లు ఎక్కువ పెరిగినాయి. లేదండి, ఎవరో ఒకళ్ళు వస్తారు, వచ్చినప్పుడల్లా ఒక 2 బకెట్లు 2 మగ్గులు తెచ్చి పెడతాను. వాళ్ళు పోతారు, బకెట్లు పోతాయి. అట్లా ఇప్పటికీ ఎన్ని బకెట్లు పోయినాయో లెక్కే లేదు. మొన్న కూడా ఫ్రెష్గా తెచ్చాను, ఫ్రెష్గా పోయినాయి. సో మళ్ళీ బకెట్లు కొనుక్కోవాలి, అదే పని నాకు. చిన్న పిల్లలు ఐసులకి వేసుకుంటున్నారండి నా బకెట్లు తీసుకెళ్ళి, అన్ప్రొఫెషనల్ కిడ్స్. సో దీన్ని మాత్రం పాపం లేపలేరు కాబట్టి వదిలేసినట్టున్నారు. ఇప్పుడు వీడియోలో చెప్పాక రేపు లేపేస్తారులేండి నాకు తెలిసి, నువ్వు మమ్మల్ని అంటావా అని. ఇప్పుడు దాకా నేను కూలర్ కూలర్ అని చెప్పా కానీ దీని ప్రైస్ చెప్పలేదు కదండి. ఇది మొత్తం అయితే 8,000 పడిందండి కూలరు. సో దాని అటు ఇటు ఎక్స్పెన్సెస్ కలిపి వేసుకోండి రౌండ్ ఫిగర్ ఒక 9,000 పడింది దాన్ని తేడానికి అది ఇది అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఈరోజు వీడియోకి ఎలాంటి గైడెన్స్ లేదండి. నేనేంటంటే నేను వీడియో తీసి పెట్టాలి అని చెప్పి అనే థాట్ తోటి నాకు వీలైనంత వరకు అయితే మాట్లాడైతే వీడియో తీశాను. సో తెలిసి తెలియక ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే పట్టించుకోవద్దండి, క్షమించేసేయండి, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. బాయ్ బాయ్ అందరికీ.